హాయ్, హలో, అందరికీ నమస్తే. కొత్తగా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సంపూర్ణ మద్దతు తెలుపగలరు. అలాగే లైక్, షేర్ కూడా చేయగలరు. మీ ఒక్కొక్క లైకు మాకెంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి మిషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. వేరేలో అయితే పోతుంది. వస్తా వస్తా అనుకుంటే 2 రోజులు అవుతుంది. 2 రోజులు వస్తుంది, వచ్చుడు లేదు, చేసుడు లేదు మిషన్. ఇంకొక రెండు మళ్ళు తినేటివి ఉన్నాయి, వస్తే అయిపోతుంది. వరి కోద్దామంటే ఇంకా మిషన్ అయితే రాలేదు. 2 రోజులు వెయిట్ చేయబట్టి మిషన్ గురించి. మిషన్ వచ్చుడు లేదు, వరి కోసుడు లేదు. ఇంకొక రెండు మళ్ళు ఉన్నాయి, అవి కోద్దామంటే మిషన్ అయితే వచ్చుడు లేదు. ఇదేమో పొలం, ఇంకొక మడి, రెండు మళ్ళు ఉన్నాయి అన్న కదా, ఇదే మడి, ఇంకో ఈ మడి ఒకటి అండ్ ఇగో ఇంకొక మడి, రెండు. పదనైతే ఆరింది. మరి మిషన్ వస్తున్నాడు, ఎప్పుడు వస్తుందో. 2 రోజుల సంది వెయిట్ చేస్తున్నాం మిషన్ గురించి. మరి మిషన్ అయితే వస్తలేదు. మరి వస్తే కోద్దామంటే అతని గురించి 2 రోజులు చూడబట్టి మిషన్ మాత్రం రావడం లేదు. ఇక మిషన్ రాకపోవడం వల్ల వరిగడ్డి అయితే కుప్పలు చేద్దాం అనుకుంటున్నాం. ఒక మడి అయితే కుప్ప అయింది, ఇంకొక మూడు మళ్ళు ఉన్నాయి కుప్పలు చేసేటివి. ఈ మూడు మళ్ళు కుప్పలు చేసి పెడితే, ఎందుకంటే బర్రెలు ఉన్నాయి, రెండు బర్రెలు ఉన్నాయి, అందుకని వీటి గురించి కుప్పలు చేస్తున్నట్టు. కుప్పలు చేసి ఒక మడి అయితే కుప్ప చేసినాం. ఇంకొక మూడు మళ్ళు కుప్ప చేసి పెడితే బర్రెలకు గడ్డి పెట్టుడు అయిపోతుంది పని. ఇక మిషన్ ఎప్పుడు వస్తుందో, మిషన్ వస్తే అయితే రెండు రెండు అవి కోస్తే ఆయన అది కూడా కుప్ప పెడదాం అనుకుంటే మిషన్ వచ్చుడు లేదు, చేసుడు లేదు. చాలా బాగా టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే వేరే పనులు కూడా చేసుకోకుండా ఇది పరిస్థితి, రైతుల పరిస్థితి. మిషన్ వస్తే ఆ రెండు మళ్ళు వస్తే పని అయిపోతుంది ఇక్కడ. అయితే గడ్డి కుప్ప పెట్టుకుంటే మళ్ళీ నీళ్ళు వేసుకోవాలి, నీళ్ళు వేసుకొని తుకం పోయాలి. మిషన్ గురించి వెయిట్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఇంకా మూడు మళ్ళు కుప్ప చేసేటివి ఉన్నాయి. ఒక మడి అయితే కుప్ప చేసినాం. పొద్దున వచ్చిన మిషన్ గురించి వెయిట్ చేస్తున్నాం, మిషన్ అయితే రావడం లేదు. ఎందుకంటే గడ్డి కుప్ప వేస్తున్నాం. ఈ గడ్డి కుప్ప వేసి రెండు బర్రెలు ఉన్నాయి, గడ్డి కుప్ప పెడితే ఇక పని అయిపోతే అయితే ట్రాక్టర్ వస్తే, హార్వెస్టర్ వస్తే రెండు మళ్ళు కుప్ప వేసి పెడితే అయిపోతుంది అనుకుంటే వాడు వచ్చుడు లేదు, చేసుడు లేదు.